Hi my dear viewers, 6th క్లాస్లోని సైన్స్లో మన దుస్తుల సంస్కృతి, మన దుస్తుల గురించి ఉంది. మనం ధరించే దుస్తులు మన శరీరాన్ని కాపాడమే కాకుండా మన సంస్కృతిని కూడా ప్రతిబింబిస్తాయి. మన రాష్ట్రంలో ధరించే దుస్తులు మిగతా రాష్ట్రాల వాళ్ళకంటే దుస్తులు భిన్నంగా ఉంటాయి. కేరళలో మగవాళ్ళు లుంగీలు ధరిస్తే, రాజస్థాన్లో మగవాళ్ళు అంగార్కా, పశ్చిమ బెంగాల్లో మగవాళ్ళు కుర్తా ధరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో సహా చాలా రాష్ట్రాల ఆడవాళ్ళు చీరలు, జాకెట్లు, పంజాబ్ డ్రెస్సులు, లేహంగా ధరిస్తారు. చీర కట్టుకునే విధానంలో కూడా తేడాలు ఉంటాయి. వయసు బట్టి ధరించే దుస్తులు వేరువేరుగా ఉంటాయి. పిల్లలు వేసుకునే బట్టలు ఇతరులు ధరించే వయసును బట్టి కూడా రకరకాలుగా ఉంటాయి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా మన భారతీయ సంప్రదాయం బట్టి ఒక్కో రాష్ట్రంలో ఒక విధంగా దుస్తులు ధరించడం జరుగుతుంది అన్నమాట. దుస్తులు మన శరీరాన్ని రక్షించుకోవడమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతిబింబంలాగా కనిపిస్తాయి అన్నమాట. మనకు దుస్తుల గురించి కూడా ఈ పాఠంలో కొన్ని బిట్స్ రావచ్చు, చాలా ఇంపార్టెంట్. వీటిని అంటే మనం ఒక అవగాహన కిందగా చదువుకొని పెట్టుకోవాలన్నమాట. కేరళలో మగవాళ్ళు లుంగి ధరిస్తారు, రాజస్థాన్లో మగవాళ్ళు ఏం ధరిస్తారు? అంగార్కని. పశ్చిమ బెంగాల్ మగవాళ్ళు కుర్తా ధోతి ధరిస్తారు అనమాట. బిట్స్ రావచ్చు. పశ్చిమ బెంగాల్ మగవాళ్ళు ఏ ధరిస్తారు అని రావచ్చు, కుర్తా ధోతి అనమాట. మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా రాష్ట్రాల్లో చాలా వాళ్ళు చీరలు, జాకెట్లు, పంజాబ్ డ్రెస్సులు, లేహంగా వంటివి ధరిస్తారనమాట. ఇది ఒకరోజు హర్ష తన ఇష్టమైన చొక్కా ఇవ్వమని ఒక అమ్మని అడిగాడు. ఆ చొక్కా ఉతకలేని వాళ్ళు ఆ అమ్మ చెప్పింది. దానితో తన చొక్కా బట్టలు ఉతికే సబ్బుతో ఉతుకున్నాడు. బట్టలు ఎలా ఉతకాలో కూడా డిటర్జెంట్ సబ్బు ఉతికి ఆరబెట్టాలి. మరి బట్టలు క్రమం తప్పకుండా ఉతుక్కోవాలి. ఆటలు ఆడేటప్పుడు బట్టలు మురిగ్గా తయారు అందరూ తడిసిపోయి బట్టలు సరిగ్గా ఉతకని ధరిస్తే, ఉతుక్కోకుండా ధరిస్తే చర్మ రోగాలు వస్తాయి. డిటర్జెంట్ సబ్బుతో బాగా ఎందరో ఆరబెట్టాలి. రంగు దుస్తులు నీటిలో నీడలోనే ఆరవేయాలి, లేకపోతే అవి రంగును కోల్పోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు చిత్రం చేతితో బట్టలు ఉతికి విధానాన్ని మరియు బట్టలు ఉతికే యంత్రంతో బట్టలు ఉతికే దానికి చర్చించండి. ఈ విధంగా మన దుస్తులకు సంబంధించి ఇంతే పాఠము చాలా. ఇది కొద్దిగా చాలా ఇంపార్టెంట్ సంబంధించి ఇక మన బిట్స్ మళ్ళా చెప్పుకుందాం.